నమస్కారం. ఈరోజు మన గిరిప్రసాద్ అన్నగారి సంస్మరణ సభకు మన పటాన్చెరు నియోజకవర్గ జర్నలిస్టులు, రిపోర్టర్లు అందరూ నివాళులు అర్పించడం జరిగింది. మరి గిరిప్రసాద్ అన్న గారు మాకు MDR ఫౌండేషన్ స్టార్ట్ అయినప్పటి నుంచి కానీ ప్రతి ఒక్క మూమెంట్లో మాకు ఎంకరేజ్ చేసి, ఎలా అడుగులు వేయాలి, ఎలా చేయాలి, ఏంటి అని చెప్పి మాకు నేర్పించి, మరి ఇక్కడ కూడా తగ్గొద్దు, చే మనము సర్వీస్లో ఉన్నాం కాబట్టి మనము దీన్ని మనం అన్ని నాలుగు దిక్కుల నుంచి ఆలోచించి పని చేయాలని చెప్పి మాకు మంచి డైరెక్షన్స్ ఇచ్చి యువతకు అందరికి కూడా మరి విలువలతో కూడిన జర్నలిజం చేస్తూ గిరిప్రసాద్ అన్న గారు మాకు ఎంతో ఆదర్శంగా నిలిచారు. మరి గిరిప్రసాద్ అన్న గారు మాకు ఈరోజు మనతో లేరని చెప్పి కాదు, వాళ్ళు మనకి ఇచ్చిన గైడెన్స్ కానీ, వాళ్ళు ఇచ్చిన మనకి ఇన్స్పిరేషన్ కానీ ఎప్పుడు మనతో ఉంటాయి. మరి ఆ, ఇలాంటి ఇలాంటి రోజు మరి ఎలాంటి మీడియా మిత్రులకు రావద్దని చెప్పి మనస్ఫూర్తిగా కోరుతున్నాను. మరి మీడియా మిత్రులకి మా తరఫున ఒక చిన్న సజెషను. న్యూస్ రాగానే ఎక్కడ ఏమైందో ఇమ్మీడియట్గా రెస్పాండ్ అయ్యి మరి వెళ్తారు. వెళ్ళినప్పుడు కూడా ఈ ఆదర బాదరలో వాళ్ళ జాగ్రత్తలు వాళ్ళు తీసుకోవాలని చెప్పి నేను కోరుకుంటున్నాను. సొసైటీ గురించి పనిచేసేటప్పుడు ముందు మన ఆరోగ్యం చూసుకొని, మన మీద మన కుటుంబం ఉంటుంది, మన కుటుంబం సొసైటీలో ఒక పార్ట్ కాబట్టి మనము గిరిప్రసాద్ అన్నగారిని ఒక ఆదర్శంగా మనం తీసుకొని, మనం కూడా మన హెల్త్ పైన మనం దృష్టి పెట్టుకొని, మన ఫ్యామిలీ కూడా మనం ఆ హెల్త్ పైన దృష్టి చూస్తూ మనం కూడా సొసైటీకి ఒక మంచి మెసేజ్ ఇవ్వాలని చెప్పి మనస్ఫూర్తిగా.
ఓకే.